హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే చక్రాలను ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా చేసి పెట్టేశారంటే స్నాక్స్ బాక్సుల్లోకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముందుగా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక జల్లెడని పెట్టేసుకోండి. దాంట్లో కప్పున్నర దాకా శనగపిండిని ముందుగా జల్లించేసుకోండి. తర్వాత దీంట్లో అరకప్పు దాకా బియ్యపిండిని తీసుకోండి. ఈ బియ్యపిండిని కూడా శుభ్రంగా జల్లించేసుకోవాలండి. ఈ రెండు కూడా పూర్తిగా జల్లించేసేసుకున్నాక దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా వాము పొడిని వేసుకోండి. వాముని మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా కారం. ఇప్పుడు దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ దాకా వేడి నూనెని వేసుకోండి. ఈ పిండికి ఆయిల్ అంతా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. పూర్తిగా ఇలా మిక్స్ అయిపోయాక దీంట్లోనే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఎక్కువ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా పిండి అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. కొంచెం చేతికి అతుకుతూ ఈ విధంగా ఉంటుందండి పిండి ఎప్పుడు కూడా. కన్సిస్టెన్సీ అనేది మనం ఈ విధంగానే కలుపుకోవాలి. ఇప్పుడు మనం చక్రాల గిద్దల్ని తీసుకోండి. దాంట్లో సన్న చక్రాలు మనం ఏ విధంగా చక్రాలు చేసుకోవాలనుకుంటే ఆ టైపు ప్లేట్ని తీసుకోవాలండి. ఈ ప్లేట్ని నీట్గా ఇలా సెట్ చేసేసుకొని తర్వాత దీన్ని గట్టిగా ప్రెస్ చేసేస్తూ దీనికి పెట్టేసుకోండి. తర్వాత దీంట్లోనే మనం పిండినంతా కూడా కూర్చుకోవాలండి. ఎంత వీలైతే అంత పిండి దీని నిండా పెట్టేసేసుకొని ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసేయండి. తర్వాత ఒకసారి క్లోజ్ చేసినాక కొంచెం ప్రెస్ చేయండి. కరెక్ట్గా పిండి అనేది మధ్యలో ఎయిర్ గ్యాప్స్ లేకుండా కరెక్ట్గా ఉంటుందండి. తర్వాత పిండి కూడా ఒకసారి మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. ఇలా ప్రెస్ చేసేటప్పుడు పిండి అనేది కొంచెం సాఫ్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. అప్పుడే మనకి కరెక్ట్గా చక్రాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకవేళ మీకు ఇక్కడ మనం ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు చక్రం అనేది విరుగుతుంది అనిపిస్తే కొంచెం బియ్యపిండి వేసుకుంటే మనకి సాఫ్ట్గా వస్తాయండి. వేడి వేడి నూనెలో ముందుగా పిండిని వేసుకోండి. పిండి అనేది ఇలా పొంగుతూ పైకి వచ్చేసేయాలండి. అప్పుడే మనకి ఆయిల్ రెడీ అయిపోయినట్టు అర్థం అండి. ఫస్ట్ హై ఫ్లేమ్లోనే ఉండాలి. తర్వాత ఈ చక్రాలను జాగ్రత్తగా ప్రెస్ చేసేసుకుంటూ ఇలా చుట్టూ తిప్పుకుంటే పర్ఫెక్ట్ షేప్లో కూడా వస్తాయండి. ఆయిల్కి సరిపడా చక్కగా చుట్టుకోండి. తర్వాత ఆయిల్లో మనం ఆయిల్ అనేది ఇలా పొంగుతూ ఉంటుందండి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలా ఆయిల్ అనేది పొంగడం తగ్గిపోతే ఇంకొక పక్కకి టర్న్ చేసేసుకోండి. అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవడమే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్రాలను మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లల్ని స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కానీ లేదా లంచ్ బాక్సులో స్నాక్స్లా కానీ ఈ రెసిపీ ఉపయోగపడుతుందండి. ఇలాగే ఉన్న పిండంతా కూడా చక్కగా ఇలా ప్రెస్ చేసేస్తూ మనం చేయడం వలన మనకి చక్రాలు అనేది క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చేసాయో. చూడండి ఎంత ఇలా తుంచంగానే చక్కగా విరిగిపోతూ ఎంత క్రంచీగా ఉన్నాయో చూస్తుంటేనే భలే ఉన్నాయి కదండి.
ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, సూపర్గా కుదురుతుంది. ఈ చక్రాల రెసిపీ మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.